అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు 18వ భాగం. రచయిత రూపగారు. తన పెదవి దగ్గర కొంచెం కర్రీ ఉంటే అది గమనించిన ఆకాష్ తన ఫేస్కి దగ్గరగా వస్తాడు. ఆకాష్ ఇంటెన్షన్ అర్థమైన భూమి వెంటనే చున్నీతో మూతి తుడుచుకుంటుంది. రాక్షసి అని అంటూ కోపంతో చూస్తాడు. అతని ఫేస్ని చూసి నవ్వేస్తూ ఆకాష్ మీసాలు రెండు చేతులతో పట్టుకొని సో క్యూట్ అని అంటుంది భూమి. తన నుంచి అలాంటి బిహేవియర్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయని ఆకాష్ షాక్ అయినా తనకి అది ఎంతగానో నచ్చుతుంది. తనేం చేస్తుందో భూమికి బోధపడిన వెంటనే భూమి పైకి లేవాలని చూస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి తనని హగ్ చేసుకుంటూ నిజంగానే నీకు నా మీద లవ్ లేదా అని అడుగుతాడు ఆకాష్. మీరెందుకు నన్ను లవ్ చేస్తున్నారో తెలుసుకోవచ్చా? తనని ముందుకు తిప్పుకొని రెండు చేతులతో మొహాన్ని దోసిట్లోకి తీసుకొని నీ గతంలో ఏం జరిగింది, నీ ప్రజెంట్ ఏంటి, నీ ఫ్యూచర్ ఏంటి అనేది నాకు తెలీదు. కానీ నువ్వు నాకు కావాలి భూమి. నీ ఇన్నోసెంట్ ఫేస్, నలుగురికి హెల్ప్ చేయాలనే నీ ఆలోచన, అన్నిటికంటే ముఖ్యంగా నీ స్ట్రక్చర్, అబ్బబ్బా చెప్పుకుంటూ పోతే చాలా క్వాలిటీసే ఉన్నాయి నీకు. నాకు ఇప్పుడు అంత టైం లేదు, నాన్న దగ్గర కర్ణని పెట్టేసి వచ్చాను, ఇక్కడికి వెళ్ళాలి. మనం ఈ టాపిక్ గురించి మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందామని అంటూ తన పెదవులకి చిన్న పెక్కిచ్చి నా రూమ్లోనే నువ్వు నిద్రపో అని ఫైల్స్ కీస్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. తను ఫుడ్ తినలేదు అనే విషయం గుర్తుకొచ్చి స్పీడ్గా కిందకి వచ్చి సార్ అని పిలుస్తుంది. ఏంటి అన్నట్టుగా చూస్తాడు. 5 minutes అని కిచెన్లోకి వెళ్ళి రోటీ కర్రీ బాక్స్లో ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ బాటిల్ ఒకటి పెట్టి బయటకు వచ్చి అతని చేతికి ఇస్తుంది. స్మైల్ ఇస్తూ ఒక 4 అడుగులు వేసి వెనక్కి తిరిగి ఫోర్స్గా వచ్చి భూమిని లాగి గట్టిగా హగ్ చేసుకొని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది నాకు నిన్ను ఇలా చూస్తూ ఉంటే అమ్మాయి అని అంటూ తన చెవిలో చెప్పి వెళ్ళిపోతాడు ఆకాష్ అక్కడి నుంచి. ఆ మాటలకి తన బుగ్గలు ఎరుపెక్కుతాయి. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే సోఫా దగ్గరికి వెళ్ళి చూస్తుంది. సీను నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఈ టైంలో ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి hello Seenu. Hi Bhoomi, morning నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావు? ఆఫీస్లో కనిపించలేదు. ఆకాష్ సార్ వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాను. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా ఉంది మరి సార్కి? బాగున్నారు, రేపు మార్నింగ్ సార్ని డిశ్చార్జ్ చేస్తారంట. ఓకే, తిన్నావా? ఎస్. నువ్వు తిన్నావా? తిన్నాను. భూమి, ఈ టైంలో అడగవచ్చో లేదో నాకు తెలియదు కానీ అడగాలి అని అనుకుంటున్నాను అని అంటాడు సీను. కొత్తగా ఎందుకు మాట్లాడుతున్నావు సీను, నువ్వు నా ఫ్రెండ్వి కదా, ఏమైనా అడగవచ్చు. భూమి, అదే నీ ఫ్రెండ్ని నీ హస్బెండ్గా యాక్సెప్ట్ చేయగలవా అని అడుగుతాడు. కాసేపు మౌనం భూమిలో. భూమి, ఆ శ్రీను, నేను దీని గురించి రేపు మార్నింగ్ నీతో మాట్లాడతాను సరేనా? వెయిట్ చేస్తూ ఉంటాను. సరే, గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేస్తుంది. రేపు నువ్వు ఏం చెప్తావో నాకు తెలుసు భూమి, కానీ నిన్ను ఎలా దక్కించుకోవాలో కూడా నాకు బాగా తెలుసు అని అంటూ ఈవిల్ స్మైల్ ఒకటి ఇస్తాడు శ్రీను. శ్రీను మనసు బాధ పెట్టకుండా ఎలా అయినా సరే ఈ మ్యాటర్ని సాల్వ్ చేయాలని అనుకుంటూ ఉండగా పైన నుంచి కస్తూరి గారు ఏడుస్తూ చేతిలో ప్లేట్ పట్టుకొని దిగుతారు. మేడం ఏమైంది, ఎందుకు మీరు ఏడుస్తున్నారని అడుగుతుంది భూమి. ఏమీ లేదు భూమి, నాతో కూడా చెప్పకూడని విషయమైతే చెప్పొద్దు మేడం అని అంటుంది భూమి. అలాంటిది ఏమీ లేదమ్మా, పైన నా కూతురుంది. మీకు కూతురు కూడా ఉన్నారా? అవునమ్మా. మరి ఎప్పుడు కనిపించలేదు? బెడ్ మీద నుంచి పైకి లేవలేని పరిస్థితిలో ఉంది తను. ఏమైంది మేడం? తన జీవితంలో ఒక యాక్సిడెంట్ వల్ల తన కాళ్ళు చేతులు రెండూ కూడా పడిపోయాయి. దానివల్ల తన జీవితం ఇలా మంచానికే పరిమితం అయిపోయిందమ్మా. పెళ్ళీడుకొచ్చిన కూతురు పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో కలకాలం సంతోషంగా నవ్వుతూ తిరగవలసిన ఈ వయసులో ఇలా తనకి అవ్వడం అని అంటూ మాట రాక ఏడుస్తూ ఉండిపోయారు కస్తూరి గారు. సారీ మేడం, నా వల్ల మీకు మళ్ళీ గతాన్ని గుర్తు చేశాను. ఎంతగా మర్చిపోవాలని అనుకున్నా కూడా మర్చిపోలేను. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, వెళ్ళి పడుకోమ్మా. మేడం, నేను వెళ్ళి ఒక్కసారి తనని చూడొచ్చా? వద్దమ్మా, ఆకాష్ పర్మిషన్ లేకుండా ఎవరూ కూడా ఆ రూమ్లోకి వెళ్ళినా కన్నాకి ఇష్టం ఉండదు, గొడవ స్టార్ట్ చేసేస్తాడు. సరే మేడం, మీరు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అని చేతిలో ఉన్న ప్లేట్ని తీసుకొని పైకి తన రూమ్కి తీసుకొని వెళ్ళి పడుకోబెడుతుంది భూమి. ఆకాష్ వాళ్ళ సిస్టర్ రూమ్కి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, కానీ మళ్ళీ మేడం మాటలు గుర్తుకొచ్చి వెనుదిరిగి రూమ్కి వెళ్ళిపోతుంది భూమి. ఆ నైట్ భూమికి ఎంత ట్రై చేసినా కూడా నిద్ర పట్టలేదు. పదే పదే ఆకాష్ వాళ్ళ సిస్టర్ తనకి గుర్తుకొస్తుంది. అలా తను ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంటుంది. మార్నింగ్ 10. భూమి చిన్నగా కళ్ళు తెరిచేసరికి ఎదురుగ్గా ఆకాష్ సోఫాలో నిద్రపోతూ ఉంటాడు. సార్ ఏంటి అక్కడ పడుకున్నారు అని అనుకుంటూ పైకి లేవాలని తను ఎక్కడుందో ఒక్క సెకండ్ తనను తాను చూసుకుంటుంది భూమి. అయ్యో, నేను బెడ్ మీద పడుకోవడం వల్ల ఆకాష్ సార్ అలా సోఫాలో పడుకున్నట్టున్నారు అని ఛీ అని అంటూ తన తల కొట్టుకొని భూమి చిన్నగా బెడ్ మీద నుంచి కిందకి దిగుతుంది. తన కాలి మువ్వల సవ్వడికి ఆకాష్కి మెలకు వచ్చి కళ్ళు తెరుస్తాడు.
I am sorry sir, లేటుగా నిద్రపోవడం వల్ల మెలకువ రాలేదు. మీరు వచ్చింది కూడా నాకు తెలియలేదు. లేకపోతే నేను ఇక్కడ పడుకునేదాన్నే కాదు. మరేం పర్వాలేదులే, నేను వచ్చి జస్ట్ 1 అవర్ మాత్రమే అవుతుంది. ధనుంజయ్ సార్ ఇంటికి వచ్చేశారు. రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. నేను వెళ్ళి చూడొచ్చా సార్? ఇప్పుడే వద్దు, టైర్డ్గా ఉన్నారు, నిద్రపోతున్నారు. సరే సార్, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. నేను ఈలోపు మీకోసం కాఫీ తీసుకొని వస్తాను. నువ్వు కూడా రా, ఇద్దరం కలిసే ఫ్రెష్ అవుదామని కొంటెగా అడుగుతూ తన నడుము పట్టి పైకి లాక్కుంటాడు ఆకాష్. ప్లీజ్ సార్, ఎవరైనా వస్తారు. అంటే ఎవరూ రాకపోతే ఓకేనా? నా ఉద్దేశం అది కాదు. నేను ఇంటికి వెళ్ళాలి. ఫస్ట్ నా ఆకలి తీర్చు. తర్వాత నేనే దగ్గరుండి ఇంటికాడ డ్రాప్ చేస్తా. మీరు ఇప్పుడు వదిలితే నేను వెళ్ళి కాఫీ, బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. దాంతో మీ ఆకలి తీరుతుంది. దాంతో నా కడుపు మాత్రం నిండుతుంది కానీ నా ఆకలి తీరదు. ప్లీజ్ వదలండి సార్. ఒక 5 మినిట్స్ వదిలేస్తాను. సరే, నీకై నువ్వు నాకు కిస్ ఇవ్వు, 2 మినిట్స్లో వదిలేస్తాను. భూమి కళ్ళు ఇంత పెద్దవి చేస్తూ ఆకాష్ని కొరకొర చూస్తుంది. చూసింది చాలే గానీ ఇక కానివ్వు. సరే మీరు కళ్ళు మూసుకోండి. మరి ఇంత సిగ్గా అని కళ్ళు మూసుకుంటాడు. మేడం మీరంటే ఇక్కడ అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఆకాష్ దూరం జరుగుతాడు. ఈ గ్యాప్లో భూమి ఆకాష్ని తప్పించుకుని డోర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. రాక్షసి రా అంటాడు. వస్తే మీరేం చేస్తారో నాకు తెలుసు సార్. ఈ మధ్య తెలివి బాగా పెరిగిపోయింది నీకు. నేనంటే అస్సలు భయం లేకుండా పోతుంది. ఇవ్వాల్సిన పనిష్మెంట్ ఇస్తే నువ్వే మళ్ళీ నా దారిలోకి వస్తావు. ఆల్ the best sir అని నవ్వుతూ కిందకు వెళ్ళిపోతుంది భూమి. ఆమె వెళ్ళిపోయినా స్టిల్ ఆమె ప్రజెన్స్ని ఫీల్ అవుతున్నాడు ఆకాష్. ఆ రూమ్లో కిందకొచ్చిన భూమికి కిచెన్లో కస్తూరి గారు కాఫీ పెడుతూ కనిపిస్తారు. మేడం ఇలా ఇవ్వండి నేను పెడతాను. అయ్యో నీకెందుకమ్మా శ్రమ? దీంట్లో శ్రమ ఏం లేదు మేడం. కస్తూరి గారి చేతిలో ఉన్న కాఫీ పౌడర్ని తీసుకుంటుంది భూమి. పాలు వేడయ్యాక గ్లాసులో కాఫీ పౌడర్ కొంచెం షుగర్ వేసి పాలు కలిపి కాఫీ కస్తూరి గారి చేతికిస్తుంది. ఇంతలో మెట్ల మీద నుంచి పని మనిషి లక్ష్మి, భూమి అమ్మ మీ ఫోన్ రింగ్ అవుతోందని ఆకాష్ సార్ నాకు ఇచ్చి పంపించారని తన చేతికిస్తుంది. ఫోన్ చూస్తే భాస్కర్ రావు గారు కాల్ ఉంటుంది. రిటర్న్ కాల్ చేస్తుంది. భాస్కర్ గారు లిఫ్ట్ చేసి, అమ్మ భూమి. ఆ చెప్పండి అన్న. అమ్మ భూమి, నువ్వు త్వరగా ఇంటికి రాగలవా? ఏమైందన్నా? ఫోన్లో చెప్పే విషయం కాదమ్మా, నువ్వు త్వరగా ఇంటికి రా అని ఫోన్ కట్ చేస్తాడు. ఏమైందమ్మా, ఎవరు ఫోన్లో అని అడుగుతారు కస్తూరి గారు. నాన్నగారు ఫోన్ చేశారు మేడం, త్వరగా ఇంటికి రమ్మన్నారు. అవునా, ఏమైంది మేడం? తెలీదు, ఉన్న ఫలంగా రమ్మన్నారు. ఆకాష్ సార్ అడిగితే నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పండి. సరేమ్మా, అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసి వెళ్ళు. నాకు ఆకలిగా లేదు, నేను వెళ్ళొస్తాను. సరే రవికి చెప్పు, కారులో డ్రాప్ చేస్తాడు. పర్లేదు మేడం, నేను ఆటోలో వెళ్ళిపోతాను. నా గురించి మీరు టెన్షన్ పడకండి. ఈవినింగ్ వచ్చి సార్ని మీట్ అవుతారని చెప్పండి అని ఫోన్ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆకాష్ రెడీ అయ్యి భూమి కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంతసేపటికి కూడా తను రాకపోయేసరికి.
కిందకి వెళ్తాడు. అప్పుడే కిచెన్లో నుంచి ఆకాష్కు గ్రీన్ టీ తీసుకొని వస్తూ కస్తూరి గారు కనపడతారు. మా భూమి ఎక్కడా? కన్నా తన ఇంటికి వెళ్ళిపోయింది. వాట్? వాళ్ళ నాన్నగారు కాల్ చేస్తే అర్జెంటుగా రమ్మన్నారని వెళ్ళిపోయింది కన్నా. వెంటనే ఫోన్ తీసుకొని భూమికి కాల్ చేస్తాడు. Not reachable అని వస్తుంది. డామిట్, నువ్వేం టెన్షన్ పడకు కన్నా, ఆఫీస్కి వస్తుంది కదా అక్కడ అడుగు. ఫస్ట్ గ్రీన్ టీ తాగు. గ్రీన్ టీ తాగి ధనంజయ్ గారికి ఇవ్వాల్సిన మెడిసిన్ అంతా కూడా కస్తూరి గారికి చెప్పి, ఈవినింగ్ నేను రావడానికి లేట్ అవుతుందమ్మా, నా కోసం వెయిట్ చేయకుండా నువ్వు డిన్నర్ చేసేయని అంటాడు. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళు కన్నా. నో మామ్, ఆఫీస్లో తింటాను. నాన్న జాగ్రత్త, ఏమైనా అవసరమైతే కాల్ చేయి. Bye mom. Auto నుంచి దిగిన భూమి పరుగులాంటి నడకతో ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లో భానుగారు ఏడుస్తూ కనిపిస్తారు. ఇంకోవైపు భాస్కర్రావు గారికి చిన్న చిన్న గాయాలయ్యి కుర్చీలో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతుంది. ఏమని చెప్పను, అంతా మన కర్మ, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది. చీర కొంగు అడ్డు పెట్టుకొని ఏడుస్తూ అంటారు. నాన్న ఏమైంది, మీరైనా చెప్పండి, ఆ దెబ్బలు ఎలా తగిలాయి? గీతా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకునిరా. సరే అక్క అని రూమ్లోకి వెళ్ళి బాక్స్ తీసుకొని వచ్చి భూమికి ఇస్తుంది. ఓపెన్ చేసి కాటన్తో భాస్కర్ రావు గారి గాయాలను క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి, చెప్పండి నాన్న ఏమైంది అని. అసలు ఇంట్లో పాత నగలకి మెరుగు పెడదామని తీసుకుని వెళ్తే ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు బైక్ మీద వచ్చి నన్ను కొట్టి వాటిని తీసుకొని వెళ్ళిపోయారు తల్లి. ఏం చేయాలో తెలియట్లేదు. మీరు బాధపడొద్దు, మనం కంప్లైంట్ ఇద్దాం. నేను వెంటనే పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాను కంప్లైంట్ ఇద్దామని. కానీ కంప్లైంట్ తీసుకున్నారా? లేదు తల్లి. ఎందుకు? ఒక కానిస్టేబుల్ ఎలా పోయాయంటే చెప్పాను తల్లి ఇలా అని. బైక్ నెంబర్ తెలుసా అని అడిగాడు. లేదన్నాను. చూడటానికి ఎలా ఉంటారని అడిగాడు. మాస్క్ వేసుకున్నారని చెప్పాను. ఈ మధ్య ఇలాంటి ఫ్యాషన్ అయిపోయాయి. మీకై మీరు మనుషులు అరేంజ్ చేసుకొని ప్లాన్గా దొంగతనాలు చేసుకొని మళ్ళీ అవి పోయాయి ఇవి పోయాయి అని కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? పోలీసులు అంటే అంత జోక్ అయిపోయింది మీకు. లేదు సార్, నేను నిజంగానే చెప్తున్నాను, నన్ను నమ్మండి, కావాలంటే ఆ ఏరియాకి వచ్చి ఎంక్వైరీ చేయండి అని చెప్పాను. ఎంతమంది మనుషులు పెట్టావు అక్కడ, ఒక్కొక్కరికి ఎంత ఇస్తానని చెప్పావు అని చాలా చులకనగా మాట్లాడారు తల్లి. బాధగా అనిపించి వచ్చేసాను. నగలు పోయాయన్న బాధ కన్నా వాళ్ళు అవమానించిన దానికే అని ఇంకా ఏం మాట్లాడలేకపోయి రూమ్లోకి వెళ్ళిపోయారు భాస్కర్ రావు గారు. అప్పుడే గుడికి వెళ్ళొచ్చిన బామ్మగారి మాటలన్నీ విన్నారు. వెంటనే భూమి అని పిలిచారు. కళ్ళు తుడుచుకొని చెప్పా అమ్మా, త్వరగా రెడీ అయ్యిరా. ఎక్కడికి? పోలీస్ స్టేషన్కి. సరే అని 10 మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వచ్చి ఆటో మాట్లాడి పోలీస్ స్టేషన్కి కదిలారిద్దరు. ఆఫీస్కి రీచ్ అయిన ఆకాష్ మీటింగ్ ఫినిష్ చేసుకొని తన ఛాంబర్కి వచ్చాడు. అప్పటికే భూమి ఇంకా రాకపోయేసరికి మళ్ళీ తనకు కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆకాష్ అని కరుణ డోర్ నాక్ చేయడంతో కమ్ అంటాడు. ఆకాష్, నా ఫ్రెండ్ రుచి జాబ్ కావాలని అడిగింది, మన కంపెనీలో వేకెన్సీలు ఉన్నాయని తెలిసి నిన్ను అడుగుదామనే వచ్చాను, ఒక రెజ్యూమ్ ఇవ్వు అంటాడు. తనకి ఒక కాఫీ ఇచ్చి, తను కూడా అకౌంటెంట్లో మంచి నాలెడ్జ్ ఉంది, ఓకే నీ ఫ్రెండ్ అంటున్నావుగా, ఫార్మల్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి రమ్మని చెప్పు. Thank you Akash అని భూమి ఇంకా ఆఫీస్కి రాలేదు, లీవ్లో ఉందా? తెలీదు కన్నా, నేను కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. సరే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేసి రానా? No need, you go ahead with your work అని పూజని నా క్యాబిన్కి పిలువంటాడు. ఓకే అని తను వెళ్ళిపోతుంది. May come in sir? Yes sir, పిలిచారంట. ఆ పూజ, భూమి రోజు ఆఫీస్కి రాలేదు, నీకేమైనా చెప్పిందా? లేదు సార్. పోలీస్ స్టేషన్ లోపలికి వచ్చిన నిర్మలమ్మ గారు పక్కనే ఉన్న ఒక కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఎస్ఐ గారిని కలవాలని అడుగుతుంది. ఏంటి విషయం అని రెక్లెస్గా అడుగుతాడు ఆ కానిస్టేబుల్. మా నగలు ఇద్దరు అబ్బాయిలు బైక్ మీద వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఆ విషయం సార్తో మాట్లాడాలి. ఏ ఏరియా, ఎలా పోయాయి డీటెయిల్స్ అడుగుతాడు. అన్నీ వివరంగా చెప్తుంది. ఏ అమ్మ, చూడటానికి పెద్దవాళ్ళు మీరు కూడా పోలీసులతో ఆటలాడుతున్నారా? ఇప్పుడు మేము మీతో ఆటలేమి ఆడాం సార్. మీలానే ఉదయం ఒక అతను వచ్చాడు, ఆమె డీటెయిల్స్ చెప్పాడు. ఇప్పుడు మీరు కూడా అవే డీటెయిల్స్ చెప్తున్నారు. అతను ఎవరో కాదు సార్, నా కొడుకు. అతని వల్ల అవ్వలేదని మిమ్మల్ని పంపించారా? ఇలాంటి పనులు చేయడానికి మీకు సిగ్గుగా లేదా? పెద్దవారు మీరు కూడా ఇలా చేస్తే ఎలా? ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకోకుండా అని ఎగతాళిగా అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వుతారు. సార్ మర్యాదగా మాట్లాడండి, ఇందాకటి నుంచి చూస్తున్నా మీ ఇష్టానికి మీరు మాట్లాడుతున్నారు. ఎంక్వైరీ ఏమీ చేయకుండా ఎప్పుడో ఎవరో చేశారని మేము అలానే చేసేవాళ్ళమని ఒక అభిప్రాయానికి రావడం కరెక్ట్ కాదు. అయినా మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఎస్ఐ గారు ఎక్కడున్నారో చెప్పండి. అప్పటి వరకు వెనుక ఉన్న భూమిని గమనించిన కానిస్టేబుల్ తన అందానికి అట్రాక్ట్ అయ్యి, ఇంత అందంగా ఉన్నావు, నీకెందుకు ఇలాంటి ఆలోచనలు? నా దగ్గర ఒక పనుంది, వస్తావా? నీకు కావాల్సినంత మనిస్తానని అసహ్యంగా మాట్లాడతాడు. కోపంతో రగిలిపోయిన బామ్మగారు కానిస్టేబుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. నన్నే కొడతావా ముసల్దానా అని తనని వెనక్కి నెట్టేస్తాడు. బామ్మ అని భూమి అరుస్తుంది. బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతూ ఉంటే రెండు చేతులు ఫోర్సుగా వచ్చి బామ్మని పట్టుకుంటాయి. కథ కొనసాగుతుంది. మరి బామ్మని పడిపోకుండా పట్టుకుంది ఎవరు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరి శ్రీనుతో పెళ్లికి భూమి ఒప్పుకుంటుందా? మరి ఆకాష్ ఏం చేస్తాడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.